హాయ్ హలో అండి. సొరకాయ పచ్చి మామిడికాయ మునక్కాయతోటి కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇలా ముందే అన్నీ తరిగి పెట్టాను, మీరు కూడా చూసేసేయండి. సొరకాయను పై పక్కన చెక్కు తీసి ఇలా అయితే చిన్న ముక్కలు కట్ చేసి ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఇలా చిన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాలు అయితే ఒక 3 టమోటాలను అలా చిన్నలుగా కట్ చేసి అలా పెట్టుకున్నాను. మామిడికాయనైతే పై పక్కన చెక్కు తీసి ఒక సగం దబ్బ మామిడికాయనైతే ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మునక్కాయలనైతేనా ఫస్ట్ మనము మునక్కాడలకు సరిపోయేమైన కొంచెం ఉప్పు అయితే వేసి మునక్కాడలను అలా వేసి కొంచెం ఒక 2 చుక్కలు అలా వేసేసి స్టవ్ పైన అయితే ఆన్ చేసుకున్నాము. పైన మూత అయితే పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఆవిరికైతే ఇవి ఉడుకుతాయి. ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. మునక్కాడలు మునిగేమైనా అయితే వేసాను అనమాట. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ కాగిన తర్వాత 2 స్పూన్లు శనగపప్పు, 1 స్పూను పెసరబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర ఒక అర్ధ స్పూన్ అలా అయితే వేసుకున్నాను అనమాట. ఇవైతే వేసేద్దాము. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు అలా చిట్లిన వెంటనే ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేద్దాము. ఆనియన్ అలా వేగిన తర్వాత కొంచెం ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇది పచ్చివాసన పోయే వరకు అలా అయితే వేపుకున్నాము. టమోటా అయితే వేద్దాము. ఒక 2 నిమిషాలు టమాటా అయితే వేపుకున్నాం. టమాటా పూర్తిగా ఇంకా వేగలేదండి. ఈలోగా మనమైతే సొరకాయ ముక్కలను అయితే వేసుకున్నాను అనమాట. ఇవి ఒక 2 నిమిషాలు మూత పెట్టి అయితే ఉడికిద్దాం. సొరకాయ టమోటా బాగా మగ్గిందండి. సొరకాయలోని వాటర్ అయితే చూడండి కాస్త అలా వచ్చిందనమాట. ఈ టైంలో మనమైతే మామిడికాయ ముక్కలన్నింటినీ వేసి ఇంకాసేపు ఒక 2 నిమిషాలు మూత అయితే పెడదాం. మనం తీసుకున్న సొరకాయ, మామిడికాయ ముక్కలు, టమోటా అయితే బాగా మగ్గాయండి. ఈ టైంలో అయితేనా రుచికి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, గరం మసాలా అర్ధ స్పూను, కారము, ధనియాల పొడి 1 స్పూను, ఒక చిన్న దాల్చిన చెక్క అయితే వేసి అంతా అలా ఒకసారి కలిపి 2 నిమిషాలైతే మూత అయితే పెడదాము. ఈలోగా మనం తీసుకున్న చూడండి మునక్కాయ అయితే నీళ్ళేం లేకుండా ఎగిరిపోయిందనమాట. ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఈ మునక్కాయ ముక్కల్ని ఇవి 2 నిమిషాలు మూత అయితే పెడదాము.
ఇలా మూత పెట్టి 2 నిమిషాలు ఉడికిచ్చేదానికోసం అయితేనా మనము ఉప్పు అయితే కరుగుతుందండి. ఈలోగా మనము ఉడకబెట్టిన మునక్కాయలన్నింటినీ వేసి కాసేపు అలా కలిపి ఇలా అయితే వచ్చిందనమాట. కొంచెం మనము జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటేనే ఇప్పుడు కాస్తంత వాటర్ అయితే వేసుకొని ఫైనల్గా ఒక్క ఉడుకు అలా రానిస్తే సరిపోతుందనమాట. మనకు సొరకాయ మునక్కాయ మామిడికాయ కూర అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి చపాతీలోకి కూర అయితేనా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ టైంలో మనము ఉప్పు కారం కావాలనుకునేటికంటేనా కాస్త వేసుకోవచ్చు. ఇంతే అండి. ఇలా అయితే కర్రీ చేస్తానన్నమాట నేను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి మూత పెట్టి ఉడకనిచ్చిన తర్వాత కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఫైనల్గా కాస్తంత కొత్తిమీర చల్లేసి వేసి వేయనట్టు కాస్తంత చిటికెడు పంచదార అయితే వేసి ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేయండి. సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే అస్సలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends.